అమరావతి తల్లికి వందనం కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించడం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది చిన్నారులకి ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున తల్లుల ఖాతాల్లో జమ కావడం జరిగింది. దీంతో ఏపీలో తల్లుల కళ్ళల్లో ఆనందం తొణికిసలాడటం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో మరింత ఉత్సాహాన్ని నింపినట్టు, ఈ పథకం గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు వైసీపీ పార్టీ వ్యాఖ్యల్ని రెండు రోజులుగా తీవ్రంగా ఖండిస్తున్న నారా లోకేష్ ఇవాళ మరో అడుగు ముందుకేశారు. ఫన్నీ ఫన్నీ సెటైర్లతో వైసీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చురకలంటించారు. ఈ మేరకు లోకేష్ తన ఎక్స్ ఎక్స్ సోషల్ మీడియాలో హ్యాండిల్లో ఒక పోస్టు పెట్టారు. ఆ పోస్టు లోకేష్ ఏమన్నారంటే, తల్లికి వందనం సూపర్ సక్సెస్. తల్లుల కళ్ళలో ఆనందం చూసి జగన్ రెడ్డి గారి కడుపు మంట మూడింతలు పెరిగింది. మరోసారి తన విషపత్రికలో ఫేక్ ప్రచారానికి తెరలేపారు. ఆరుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్న పిల్లలకు ఇంకా డబ్బులు జమ చేయలేదు. గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే వారికి నిధులు అవుతాయి నిధులు విడుదల అవుతాయి. దొంగ లెక్కలు డబ్బులు కొట్టేయడం మీ బ్రాండ్ జగన్ రెడ్డి గారు. మీ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలే అందరూ చేస్తారు అనుకుంటే ఎలా? మాది ప్రజాప్రభుత్వం, తప్పు చెయ్యం, చెయ్యనివ్వం. జగన్ రెడ్డి గారు కడుపు మంటగా ఉన్నట్టుంది. రెండు ఈనో ప్యాకెట్లు పంపిస్తాను వాడండి, కాస్త తగ్గుద్ది అంటూ సెటైర్లు వేశారు మంత్రి నారా లోకేష్. తల్లికి వందనం సూపర్ సక్సెస్. తల్లుల కళ్ళలో ఆనందం చూసి జగన్ రెడ్డి గారి కడుపు మంట.